నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వసంత్. రాష్ట్ర విభజన తర్వాత నుంచి అంటే దాదాపు ఇప్పటికీ పదకొండేళ్ళు అయింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి. ఈ రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఇటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు విడిపోయిన తర్వాత దీని పరిస్థితి ఏంటంటే రెండు రాష్ట్రాలు కూడా అప్పుల ఊబిలో కూరుకుపోయాయనుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఈ రెండు తెలుగు రాష్ట్రాల పరిస్థితి చూస్తుంటే ఒక సామెత అయితే అచ్చగుద్దినట్లు ఈ రెండు రాష్ట్రాలకు సరిపోతుందేమో అన్నట్టు అనిపిస్తుంది. మింగమెతుకులేదు కానీ మీసాలకు సంపంగి నూనె. ఈ సామెత మన తెలుగు రాష్ట్రాల రెండింటికి కూడా ఈ సామెత అయితే పర్ఫెక్ట్ గా సింక్ అవుతుంది. అప్పు చేయనిదే పూటగడవని పరిస్థితి ఉన్నప్పటికీ రెండు రాష్ట్రాల ప్రభుత్వాల మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి. అంటే తెలుగు రాష్ట్రాలకి ఈ దుస్థితి ఎందుకు వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది, అసలు దీనికి కారణం ఎవరు? రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు తెలంగాణ ధనిక రాష్ట్రం అని, రాష్ట్రం రెవెన్యూ మిగులులో ఉందని చెప్పేసి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రకటించారు. అదే సమయంలో విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఇరవై వేల కోట్ల రూపాయల పైగా రెవెన్యూ లోటుతో ఏర్పడింది. ఇప్పటికీ పదకొండేళ్లు గడిచేసరికి సర్ప్లస్ రాష్ట్రంగా ఉన్న తెలంగాణ కూడా అప్పుల కుప్పగా మారింది పూర్తిగా. అంటే దాదాపుగా ఇప్పుడు ఏడు లక్షల కోట్లు, ఆరు లక్షల కోట్లు అని చెప్పేసి, ఏడున్నర లక్షల కోట్లు అని చెప్పేసి, లేదా నాలుగున్నర లక్షల కోట్లే అని చెప్పేసి బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు కూడా మాట్లాడుతున్నారు. అప్పు అడిగితే మనకు ఇచ్చేవాళ్లే లేరు, సొసైటీలో మనల్ని అసలు నమ్మట్లేదు, అప్పు ఎక్కడా పుట్టట్లేదు అని ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సాక్షాత్ రేవంత్ రెడ్డి గారే ఆ మాట చెప్పారు. అసలు వాస్తవాన్ని బయట పెట్టారు. ఆయన ఈ వాస్తవం బయట పెట్టగానే బీఆర్ఎస్ నాయకులు స్పందన ఏంటంటే, ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన నగరం మన హైదరాబాద్, జీడిపిలో మనం ప్రపంచ దేశాలతో పోటీ పడుతున్నాం, దేశంలో అంత పేరున్న తెలంగాణ రాష్ట్రం పరువు తీసావు, తెలంగాణ రాష్ట్రం పరువు తీస్తావా అంటూ ఆయన మీద బీఆర్ఎస్ నాయకులందరూ కూడా విరుచుకుపడ్డారు. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆ రాష్ట్ర పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అనిపిస్తుంది. ఎందుకు ఈ సామెత సరిపోతుంది అంటున్నానంటే, రాష్ట్రం అప్పులు పది లక్షల కోట్లు దాటాయి. అటు ధనిక రాష్ట్రం, ఇటు రెవెన్యూ లోటుతో ఏర్పడిన రాష్ట్రం కూడా కుదేలవ్వడానికి కారణం ఏంటి? రాజకీయ పార్టీలు తమ యొక్క బాధ్యతలను పూర్తిగా విస్మరించి అధికారం కోసం పాకులాడటమే. నాకు అధికారం కావాలంటే నాకు అధికారం కావాలి. ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ లో ఇప్పటి వరకు మూడు ఎన్నికలు జరిగింది రాష్ట్ర విభజన తర్వాత. రెండు వేల పద్నాలుగు జరిగింది, రెండు వేల పంతొమ్మిది జరిగింది, రెండు వేల ఇరవై నాలుగు కూడా జరిగింది. ఎవరికి వారు వాళ్ళ హామీలు ఏ విధంగా ఇచ్చారో మనందరికీ తెలిసిందే. అసలు ఎన్నికల సమయాల్లో ప్రతి ఒక్కళ్ళు, అటు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇటు జగన్మోహన్ రెడ్డి, వీళ్ళంతా అపరదాన కర్ణులు ఎలా ఉంటారో చూస్తారు కదా, వాళ్ళకలాగా ప్రజాధనాన్ని పప్పు బెల్లాల్లో పంచిపెట్టడానికి పోటీ పడడంతో రెండు రాష్ట్రాలు కూడా అప్పుల ఊబిలో పూర్తిగా కూరుకుపోయింది. అసలు బయటికి రాలేని పరిస్థితి. అసలు పది లక్షల కోట్లు ఎట్లా తీరుస్తుంది ఆంధ్రప్రదేశ్? ఆరున్నర ఏడు లక్షల కోట్లు అప్పు ఎలా తీరుస్తుంది తెలంగాణ? సంక్షేమ పథకాలకు కూడా అప్పులు చేయాల్సి వస్తుంది అనమాట. అంటే ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టడమే కాకుండా తెగనమ్మి తెగనమ్మే పరిస్థితికి వచ్చింది. దీంతో పాటు భవిష్యత్ ఆదాయాలను కూడా దృష్టిలో పెట్టుకుని తాకట్టు పెట్టి అప్పులు చేసి సంక్షేమ పథకాలు అమలు చేయడం వల్లనే తెలుగు రాష్ట్రాలకి ఈ పరిస్థితి వచ్చింది. ఏదో ఒక రాజకీయ పార్టీ అధికారంలోకి రావడం కోసం, ఎవరో ఒకరు ముఖ్యమంత్రి కావడం కోసం సంక్షేమం పేరిట అలవిగాని హామీలు ఏవైతున్నాయో వాటన్నిటిని ప్రకటిస్తున్నారు. తెలుగు రాష్ట్రాలు దివాలా తీసేలాగా వీళ్ళందరూ కూడా చేస్తున్నారు. అంటే రాష్ట్రాల్లో ప్రధాన రాజకీయ పార్టీలన్నిటికీ కూడా ఈ పాపంలో భాగం ఉంది. అంటే not only Telangana, Andhra Pradesh, వివిధ ప్రభుత్వ శాఖలలో చేపట్టిన అంటే దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు సంబంధించి పనులకు చెల్లించాల్సిన బకాయిలు ఒక్కో రాష్ట్రంలో లక్ష కోట్లు దాటాయి. చివరికి పరిస్థితి ఎంతవరకు వెళ్ళిందంటే నిర్దిష్టంగా నిధుల లభ్యత ఉన్న పనులకు మినహా మిగతా పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని చేపట్టడానికి ప్రభుత్వాలు టెండర్లు పిలిచినా కాంట్రాక్టర్లు ముందుకు రావడం లేదు. ప్రజలకు మౌలిక సదుపాయాలు కూడా కరువు అయ్యాయి, అల్లాడుతున్నారు. ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉందని చెప్పేసి తెలిసి కూడా కొత్త పథకాల ప్రకటనలో రాజకీయ పార్టీలు నా మాటే శాసనం అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. అంటే ఇక్కడ ముందుగా ఆరు గ్యారంటీల్లో ఎన్ని హామీలు ఉన్నాయి? ఈ ఆరు గ్యారంటీలు కాదు, ఈ ఆరు గ్యారంటీల్లో ఒక్కొక్క దానికి మళ్ళీ సబ్ గ్యారంటీ ఉంది. సూపర్ సిక్స్ లో ఒక్కొక్క దానికి మళ్ళీ సబ్ పథకాలు ఉన్నాయి. ఒక పెద్ద పథకం అమలు చేశారు, మహాలక్ష్మి, గృహలక్ష్మి, వీటిలో మళ్ళీ ఒక నాలుగైదు పథకాలు ఉంటాయి. వీటన్నిటిని అమలు చేయడానికి లక్షల కోట్లు ఖర్చు అవుతుంది ప్రతి ఏటా. విద్యని, వైద్యాన్ని పూర్తిగా పక్కదోవ పట్టేశారు, అభివృద్ధిని పక్కదోవ పెట్టించేశారు. సంక్షేమం అంటే ఏంటి? సంక్షేమ పథకాలు ఇవ్వనక్కర్లేదు. రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో ప్రయాణించేలాగా చేస్తే ప్రజల యొక్క సంక్షేమం, వాళ్ళకి ఉద్యోగ కల్పన, ఉపాధి కల్పన, వాళ్ళు కనీస అవసరాలు తీర్చుకోవడానికి వాళ్ళు సంపాదించుకుంటారు. సంక్షేమ పథకాలే అక్కర్లేదు, ప్రజలు సంక్షేమంగా ఉంటే చాలు రాష్ట్రంలో. రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఈరోజు ప్రజల గురించి పట్టించుకోకుండా కేవలం సంక్షేమ పథకాల కోసం అలవిగాని హామీలు ఇచ్చి లక్షల కోట్ల అప్పు చేస్తున్నారు. ఈ అప్పుల భారం అంతా సామాన్య ప్రజల పైన పడుతుంది. ఈ అప్పుల గురించి సామాన్య ప్రజలు ఏ విధంగా తేరుకుంటారు? అసలు ఈ రెండు రాష్ట్రాల పరిస్థితి ఏంటి? ఈ రెండు రాష్ట్రాల ప్రభుత్వాల గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.